హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు తమ్నేల్ చూసినారు కదా, మీకు ఆదివారం చాలా చాలా గొప్ప ప్రాముఖ్యత అయితే మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉంది. అది మనకి తెలియక వీకెండ్ అనే పేరుతో ఏ విధంగా చేస్తున్నాం, మన సాంప్రదాయాలను ఏ విధంగా నాశనం చేస్తున్నాం అనేది ఈ వీడియో మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం.
సనాతన ధర్మంలో ఆదివారం రోజుకు చాలా ప్రత్యేకత ఉంది. పురాతన కాలం నుంచి ఎక్కువగా మనము సూర్యుని ఆరాధిస్తున్నాం అన్నమాట. అంటే మనకి అంటే మనము సూర్య ఉపాసకులు అన్నమాట. మనము అంటే సూర్యుని పిల్లలు అని. మన మన పండుగలన్నీ కలిపి కూడా మనకి సూర్యుని ఆరా దాన్ని బట్టే సూర్యుని బట్టే మనకి పండుగలన్నీ వస్తాయి. మనము సూర్యాష్టకము శ్లోకాలు ఒకసారి చూద్దాం. అమిషం మ మధుపానచయం కరోతి రవిద్దినే సప్త జన్మ భవదేగి జన్మ జన్మ దరిద్రాత స్త్రీ తైల మధుపాని మే త్వజంతి రవిద్దినే న వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం గచ్చిత్తి. అంటే ఈ శ్లోకాన్ని మనము ప్రతి ఆదివారము చదువుకోవాలన్నమాట. మనకి పూర్వీకుల నుండి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యుని ఆరాధించుకోవాలనేసే మనకి ఆదివారం రోజు సెలవు దినంగా ప్రకటిస్తారు. ఇంకోటి ఏంటంటే మనం ఆదివారం రోజు మాంసం తినడము, తలకి నూనె పెట్టుకోవడం, తల తలస్నానం చేయడము, సవరం తీయించుకోకూడదు, ఇవన్నీ కొన్ని పనులు అనేది చేయకూడదు. ఇలా చేస్తే జన్మ జన్మలకి దరిద్రులు అవుతారనమాట. దరిద్రం అంటే డబ్బు ఒక్కటే కాదు, ఆరోగ్యం లేకపోవడం కూడా ఒక దరిద్రమే అన్నమాట. సూర్యాధారణ తప్పనిసరిగా తప్పనిసరిగా సూర్యాధారణ చేయాలి. అర్లీగా లేచి సూర్య నమస్కారాలు చేసి పెద్ద పెద్దవాళ్ళకి తప్పనిసరిగా సూర్యధారణ చేయాలి. మన సంస్కృతి సాంప్రదాయాలను బట్టి భారతీయులకు చాలా శక్తివంతమైన రోజు అంటే ఆదివారం ఒక్కటే అన్నమాట. అది కానీ మన సంస్కృతిని తక్కువ చేసి వీకెండ్ అనే పేరుతో మనకి మనము ఏదో పనికిరాని పనులు చేస్తూ చాలా అంటే సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేస్తున్నాం. అంటే ఎంతసేపుకి లేకపోవడం, సూర్య నమస్కారాలు చేయకపోవడం, మాంసం తినడం, మద్యం తాగడం, ఇంటి పట్టున లేకపోవడం, అతి పవిత్రమైన అతి అపవిత్రమైన పనులు చేస్తున్నాము. అప్పట్లో అప్పట్లో సెలవు దినం అంటే ఒక్క ఆదివారము కాదనమాట. అసలు ఆదివారం కానే కాదు. ఇవన్నీ మంచి పనులు చేసుకోవడానికి కోసం అతి పవిత్రమైన రోజుగా ఆదివారం గుర్తించి ఆదివారం సెలవిస్తే ఈ వర్కులన్నీ కంప్లీట్గా చేస్తారనేసి మనం పెద్దవాళ్ళు సెలవు అన్నారు. కానీ బట్ అది వీకెండ్గా చేంజ్ అయిపోయింది అన్నమాట. ఆదివారాన్ని రవి రవివారం అని కూడా అంటారు. అది రవివారం కాస్త మనము ఆదివారంగా మారిపోయిందనమాట.
అప్పుడు సెలవు దినాలంటే ఆదివారము లేదా అమావాస్య మాత్రమే ఉండేటివి. అదే విద్యార్థులకైతే ఒక ఐదు రోజులు, నెలలో ఐదు రోజులు మాత్రమే సెలవులు ఉండేటివి అనమాట. అవి ఏంటంటే అమావాస్య, పున్నమి, పాడ్యమి, అష్టమి, చతుర్దశి, నవమి. అంటే ఐదు రోజులు అమావాస్య, పున్నమి, ఈ ఐదు రోజులు మాత్రమే ఆ విద్యార్థులకి సెలవు ఉండేదన్నమాట. ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం వల్ల ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. అంటే అనుకూలత లేని పనులు కూడా మనకి సానుకూలంగా మారుతాయన్నమాట. సూర్యుడు పుట్టకముందే స్నానం చేసేయాలి ప్రతి ఒక్కరూ. చాలా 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 మంచి పని అన్నమాట అది. జాతకంలో చాలామందికి మనం డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే మనం ఏ రోజు పుట్టాము అని కొంతమంది దోషాలు ఉన్నాయి, సూర్య దోషాలు ఉన్నాయి అంటారు. వాళ్ళు కూడా ప్రతి ఆదివారము సూర్యుని ఆరాధించుకుంటే మంచి కీర్తి ప్రతిష్టలు బాగా వస్తాయి. ప్లస్ ఆరోగ్యంగా ఉంటారన్నమాట. సూర్య భగవాన్ని పూజించాలి, కష్టాల్లో కష్టాలు తొలగిపోతాయి. సూర్యునికి ఇష్టమైన నైవేద్యం పాలు, ధూపం పెట్టి ఎర్ర వస్త ఎర్ర బట్టలు వేసుకుంటే చాలా మంచిది. ఎర్ర బట్టలు వేసుకొని సూర్యుని ఆరాధించుకోవడం చాలా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి విషయాలు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి వస్తాయి.
Okay, bye.